Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 24. ఒకరోజు హర్ష, పూజిత, చరిత, వినోద్ బిజినెస్ డీల్ మీద ఒక హోటల్కి వెళ్తారు. అందరూ అక్కడే లంచ్ చేశాక పూజిత, చరిత మీరిద్దరూ కార్ దగ్గర ఉండండి, మేము ఇప్పుడే వస్తామని చెప్పి చరిత పూజను పంపించేస్తాడు హర్ష. పూజిత చరిత వైపు డౌట్గా చూస్తూనే తనతో నడుస్తూ ఉంటుంది. కార్ దగ్గరికి వెళ్ళాక, ఏంటి పూజిత, నేను హర్షకు నువ్వు కొట్టిన విషయం ఎందుకు చెప్పలేదని ఆలోచిస్తున్నావా అని అంటుంది చరిత. అవునే సైకో సాడిస్ట్, నేనేం చేసినా చిన్నపిల్లలా ఆయనకు కంప్లైంట్ చేయడానికి రెడీగా ఉంటావు కదా, మరి ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నావా అని ఆలోచిస్తున్నాను అంటుంది పూజిత. అది తర్వాత చెప్తా కానీ ఇప్పటికైనా చెప్పవే, ఆ రోజు నన్ను ఎందుకు కొట్టావు అని అడుగుతుంది చరిత. పూజిత చెప్పనని అంటుంది. చరితకు చాలా కోపం వస్తుంటే ఈ లోపల హర్ష వాళ్ళు రావడం చూసి చరిత ఇదే మంచి ఛాన్స్, ఆ రోజున అంతలా కొట్టావు కదా, చెప్తానే నీ పని అనుకొని మొబైల్ చూసుకుంటున్న పూజితను చాచిపెట్టి చెంపపై కొడుతుంది. ఆ అనుకోని పరిణామానికి పూజిత అమ్మా అని చెంపపై చేయి పెట్టుకొని నోరు తెరుస్తూ చరిత వైపు కోపంగా తిరుగుతుంది. చరిత అప్పటికే ఇంకా ఇక్కడే ఉంటే ఇది నన్ను చంపేస్తుంది అని అనుకొని వెంటనే హర్ష అంటూ హర్ష దగ్గరికి వెళ్ళిపోతుంది. హర్ష, వినోద్ అప్పటికే వీళ్ళకు కొంచెం దూరంగా ఉండి సీరియస్ డిస్కషన్లో ఉండటం వలన చరిత పూజితను కొట్టడం గమనించారు. పూజిత కోపంగా మనసులో ఆయన వస్తున్న టైం చూసుకొని నన్ను కొడతావా, ఇప్పుడు కాకపోయినా తర్వాత దొరక్కపోవు, అప్పుడు చెప్తానే నీ సంగతి అన్నట్టుగా చరిత వైపుకు చూస్తూ ఉంటుంది. దొరికినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా యాటిట్యూడ్గా చూస్తుంది చరిత. అలా అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మరో రోజు ఆఫ్టర్ సమ్ టైం చరిత కుర్చీకి కట్టేసి ఉన్న తన కాళ్ళు చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, ఎవర్రా మీరు, కారులో ఇంటికి వెళ్తున్న నన్ను కారు ఆపి మరీ కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు, ఏం కావాలరా మీకు, ఎంత డబ్బు కావాలో చెప్పండి, తెచ్చి మీ ముఖాన పడేస్తాను, ముందు నా కట్లు విప్పండిరా ఇడియట్స్ అని అంటుంది చరిత. అక్కడున్న ఒకడు, ఏయ్ నీ కంటికి మేము కిడ్నాపర్స్లా కనిపిస్తున్నామా అని అంటాడు కోపంగా. అయ్యో మీరు అలా ఏం లేరండి, చూడ్డానికి ఓనర్స్లా కనిపిస్తున్నారు, మరి నన్ను ఇలా తీసుకొచ్చి కట్టి పడేస్తే ఎవరైనా అలానే అంటారు కదా అని అంటుంది చరిత కాస్త తగ్గి. మళ్ళీ తనే, అయినా నాకు డీజీపీ బాగా తెలుసు, ఆయనకు కానీ మీరు నన్ను కిడ్నాప్ చేశారని తెలిస్తే మిమ్మల్ని అందరినీ ఎన్కౌంటర్ చేసి పడేస్తారు అంటుంది. అలా అన్న భయపడి వదిలేస్తారేమోనని. ఏంటి డీజీపీకి తెలిస్తే మమ్మల్ని ఎన్కౌంటర్ చేసి పడేస్తాడా, అసలు నిన్ను కిడ్నాప్ చేయించింది ఎవరో తెలుసా? నీ డీజీపీకి మొగుడు కొడుకు, అంటే హోమ్ మినిస్టర్ గారి కొడుకు అని అంటాడు అతను. చరిత ఆశ్చర్యంగా వాట్, ఏమంటున్నారు మీరు? హోమ్ మినిస్టర్ కొడుకు నన్ను కిడ్నాప్ చేయించడం ఏంటి? అసలు ఆయనకేం అవసరం నన్ను కిడ్నాప్ చేయించడానికి అని అడుగుతుంది. ఈలోపు మరొకతను మా సార్ వస్తున్నారు, ఆయన చెప్తారు నిన్ను ఎందుకు కిడ్నాప్ చేయించారు అని అంటాడు. చరిత ఎవరా అని చూస్తుండగా అక్కడికి చాణక్య చాలా ఫాస్ట్ అండ్ యాటిట్యూడ్గా నడుచుకుంటూ వచ్చి చరిత ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని చైర్లో కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా కూర్చొని గ్లాసెస్ తీసి కోపంగా చరిత వైపు చూస్తూ ఉంటాడు. చరిత మనసులో వీడెవడు, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు కానీ ఆ చూపేంటి చంపేసేలా చూస్తున్నాడు అని అనుకుంటూ గుటకలు మింగుతూ ఉంటుంది చరిత. చాణక్య మాట్లాడుతూ నేనెవరో తెలుసా అంటాడు. చరిత తెలుసు అన్నట్టుగా చూస్తుంది. హో, నా మనుషులు చెప్పినట్టున్నారు, సర్లే గాని నేను ఎందుకు కిడ్నాప్ చేయించానో నీకేమైనా ఐడియా ఉందా అంటాడు చాణక్య. చరిత మనసులో నువ్వెవరో తెలిసిందే ఇప్పుడు, అలాంటిది నువ్వెందుకు నన్ను కిడ్నాప్ చేయించావో నాకెలా తెలుస్తుందిరా ఇడియట్ అని తిట్టుకుంటుంది. వేసుకున్న మైండ్ వాయిస్ చాలు కానీ నేనెందుకు నిన్ను కిడ్నాప్ చేయించానో మరికొద్దిసేపట్లో నీకే తెలుస్తుంది అని బాయ్స్ అంటాడు చాణక్య. అంతే, ఒక్కసారిగా అందరూ చరితకి అటు ఇటు రౌండ్గా నిలబెడతారు. వీళ్ళేంటి ఏదో గుడిలో ప్రసాదం పంచుతున్నట్టుగా ఇలా నా ముందు క్యూ కట్టారు అనుకుని వాళ్ళ వైపు విచిత్రంగా చూస్తూ ఉంటుంది. నువ్వు పంచడం కాదు, వాళ్ళే ఇప్పుడు నీకు పంచబోతున్నారు, తీసుకోవడానికి రెడీగా ఉండు అని బాయ్స్ స్టార్ట్ అని అంటాడు చాణక్య. వెంటనే ఒక్కొక్కరు ఏ వైపు ఉన్న వాళ్ళు ఆ వైపు చరిత చెంపలపై ఒక్కొక్క షాట్ ఇచ్చేసి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. చరిత కుయ్యో మొర్రో అని అంటూ అరుస్తూ ఉంటుంది. అందరూ అయిపోయాక చాణక్య ఇప్పుడు క్లారిటీ వచ్చినట్టుందిగా తమరికి, నేను నిన్ను ఎందుకు కిడ్నాప్ చేయించాను అని అంటాడు తను కుర్చీలో అటు ఇటు ఊగుతూ. చరిత వాళ్ళందరూ కొట్టిన దెబ్బలకు తాళలేక ఏడుస్తూ అంటే మీరు ఆ పూజిత అనగానే ఈసారి చాణక్య ఒక అదిరిపోయే షాట్ ఇస్తాడు. ఆ దెబ్బకు చరితకు ముల్లోకాలు కనబడి అమ్మో అని గట్టిగా అరుస్తుంది. చాణక్య కోపంగా రెస్పెక్ట్ ఏదే, పూజిత కాదు పూజిత మేడం అని అనాలి అని అంటాడు వేలుపెట్టి బెదిరిస్తూ. చరిత భయంగా మీరు పూజిత రిలేటివ్నా, అందుకే నేను తనని కొట్టడం చూసి ఇలా నన్ను కొట్టించారా అని అడుగుతుంది చరిత. అవును, తను నా ప్రాణం అండ్ నా కాబోయే పెళ్ళాం కూడా అని అంటాడు చాణక్య. వాట్, తను మీకు కాబోయే వైఫ్ ఏంటి, తనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా అని అంటుంది చరిత కాస్త షాక్గా. హో, మరి తమరు ఆల్రెడీ పెళ్ళైపోయిన వాడిని ఇంకా ప్రేమిస్తూ పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదా అని అంటాడు వెటకారంగా చాణక్య. చరిత కొంచెం కోపంగా what nonsense, నేను హర్ష ముందు నుండే ప్రేమించుకుంటున్నాము, ఆ పూజితనే అని అనబోతూ ఇందాక చాణక్య ఇచ్చిన షాట్ గుర్తుకొచ్చి అదే పూజిత మేడమే మా మధ్యలోకి వచ్చారు, లేదంటే తను ఉండాల్సిన ప్లేస్లో నేనుండేదాన్ని అని అంటుంది చరిత.
నువ్వు పెళ్లి టైంకి ఎందుకు బయటకు వెళ్ళిపోయావో, నిన్ను ఎవరు ఎందుకు బెదిరిస్తున్నారో అవన్నీ నాకు తెలుసులే కానీ నీకు ఇదే ఫైనల్ వార్నింగ్గా చెప్తున్నాను. నువ్వు కానీ ఆ హర్ష కోసం ఇంకొకసారి నా బంగారాన్ని ఏడిపించారని తెలిసిందో అదే ఈ భూమి మీద నీకు లాస్ట్ డే అవుతుంది అని తన మనుషుల వైపు చూస్తాడు చాణక్య. వాళ్ళు వచ్చి చరిత కట్లు విప్పేస్తారు. చరిత చాణక్య మాటలకు షాక్లోనే ఉండిపోయి, అంటే మీకు నా గురించి అంతా తెలుసా అని అడుగుతుంది కాస్త బెదురుగా. తెలుసు, నీ గురించి తెలుసు, నీ మోసాల గురించి తెలుసు అని చెప్పి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ గురించి నేను ఎవరికీ చెప్పనులే, ఇక నువ్వు వెళ్ళు అని అంటాడు. ఆ మాటకు చరిత ఊపిరి తీసుకొని ఓకే సార్ thank you అని కొంచెం భయంగా, సార్ మీకు పూజిత మేడం కావాలి, నాకేమో హర్ష కావాలి. సో మీకున్న పవర్కి మీరు ఆ పూజిత మేడంని మీ దగ్గరికి తెచ్చేసుకుంటే అప్పుడు ఇద్దరి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అని అంటుంది చరిత. చాణక్య ఆలోచిస్తూ, అలా చేస్తే నా బంగారం నన్ను ఎప్పటికీ ప్రేమించదు, అందుకే తనంతట తానే ఆ హర్షను అసహ్యించుకొని వచ్చేయాలి, అలా వచ్చేలా నేను చేసుకుంటాను అని అంటాడు చాణక్య. చరిత సంతోషంగా, సార్ అయితే మీరు నాతో చేతులు కలపండి, ఇద్దరం కలిసి వాళ్ళ మధ్య గొడవలు పెట్టేద్దాము, ఏమంటారు అని అంటుంది. What nonsense, నేను నీతో చేతులు కలపడమేంటి, వాళ్ళని ఎలా విడగొట్టాలో నాకు తెలుసు కానీ నీ అవసరం నాకు లేదు అంటాడు చాణక్య. అది కాదు సార్, మీకు ఇద్దరి గురించి తెలియాలంటే ఎవరో ఒకరు ఉండాలిగా. హర్ష ఆఫీస్లో ఎవరినైనా మనిషిని పెట్టారా వాళ్ళని వాచ్ చేయడానికి అంటుంది చరిత. పెట్టలేదు, హర్ష గురించి నాకు బాగా తెలుసు, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం. అందుకే నా బంగారాన్ని మాత్రమే వాచ్ చేయమని బయట మాత్రమే మనుషులను పెట్టాను అంటాడు చాణక్య. సో మీకు లోపల ఎవరూ లేరు కాబట్టి మీరు నాతో చేతులు కలపాల్సిన అవసరం లేకుండా నన్ను కూడా మీ దగ్గర వర్క్ చేసే అబ్జర్వర్గా పెట్టుకోండి. అప్పుడు వాళ్ళ గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అలాగే ఎప్పటికప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో మీకు అన్నీ చెబుతుంటాను. మీరు దానికి తగినట్టుగా ప్లాన్ చేయండి, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను, ఏమంటారు అని అడుగుతుంది చరిత. నా కింద పని చేస్తానన్నావు కాబట్టి ఓకే అని అంటాడు చాణక్య. నాకు తెలుసురా నువ్వు ఇలా అంటే కానీ ఒప్పుకోవని అనుకొని చాణక్యకు పూజిత వచ్చినప్పటి నుండి జరిగినవి అలాగే తనకు పూజితకు మధ్య జరిగినవి అన్నీ పూసగుచ్చినట్టు చెబుతుంది చరిత. అది విన్న చాణక్య పూజిత హర్ష ఫుడ్లో గ్రీన్ చిల్లీ పేస్ట్ కలపడం అన్నీ విని నవ్వుకొని, బంగారం నువ్వు మరీ ఇంత అల్లరి పిల్లవా, ఇవన్నీ వినే కొద్దీ నువ్వే ఇంకా ఇంకా నచ్చేస్తున్నావు బంగారం అని అనుకొని నవ్వుకుంటూ ఉంటాడు చాణక్య. చరిత మనసులో వీడేంటి నవ్వేసుకుంటున్నాడు అనుకొని, సార్ మొన్న పూజిత మేడం గారు నన్ను అంతలా కొట్టారు కాబట్టి నేను రివెంజ్గా పూజిత చెంప కొట్టాను అంతే, కానీ మీరేమో నా బుగ్గలు బూరలయ్యేలా వీళ్ళందరితో కొట్టించి మళ్ళీ మీరు కూడా ఒక షాట్ వేశారు. ఆ దెబ్బకు నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది అని అంటుంది చెంపలపై చేతులు పెట్టుకొని. చాణక్య కోపంగా నా బంగారం కొడితే కొట్టించుకోవాలి, అవసరమైతే తనకు చంపాలనిపిస్తే చచ్చిపోవాలి, అంతేగాని ఇలా రివెంజ్ అది ఇది అన్నావనుకో ఇప్పుడిచ్చింది జస్ట్ చిన్న పనిష్మెంట్ మాత్రమే, తర్వాత ఎలా ఉంటుందో నీ అంచనాలకు కూడా అందదు, జాగ్రత్త అని అంటాడు చాణక్య. చరిత మనసులో ఇదేం ప్రేమరా బాబు, రాక్షస ప్రేమ. పూజిత నువ్వు అయిపోయావే, వీడి చేతికి చిక్కావంటే నువ్వు ఫినిష్ అని అనుకొని నవ్వకుండా ఉంటుంది చరిత. చాణక్య కోపంగా చరిత వైపు చూసి let's meet tomorrow అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడున్న ఒకడు, మేడం మీరు పొరపాటున కూడా సార్ ముందు మైండ్ వాయిస్ వేసుకోకండి, లేదంటే మీరు అయిపోతారు అని అంటాడు. వాట్, ఏమంటున్నావు నువ్వు అంటుంది చరిత. అవును మేడం, మా సార్కి ఫేస్ రీడింగ్ ద్వారా ఎదుటి వాళ్ళ మైండ్ వాయిస్ కనిపెట్టే టాలెంట్ ఉంది, అందుకే ఇందాక మీరు మనసులో ఏదో అనుకున్నట్టున్నారు, అందుకే మీ వైపు అలా కోపంగా చూశారు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. వామ్మో, ఈ విషయం తెలియక ఇందాకటి నుండి తెగ మైండ్ వాయిస్ వేసేసుకున్నాను, ఈ సింహం ఏదో మూడ్లో ఉండి వదిలేసింది కానీ లేదంటే నా పని అయిపోయేది అనుకొని ఇంటికి వెళ్ళిపోతుంది చరిత. ఓ రోజు సండే కావడంతో హర్ష వాళ్ళ ఇంట్లో అందరూ ఇంట్లోనే కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటారు. పూజితకు సెలవు కాబట్టి కొంచెం లేటుగా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి అద్దం ముందర నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. హర్ష వర్క్ చేసుకుంటూ ఈ మహాతల్లికి ఇప్పుడు తెల్లారినట్టుంది అనుకొని ఒకసారి పూజిత వైపు చూసి అలా ఫ్రీజ్ అయిపోతాడు. పూజిత శారీకి పిన్ పెట్టుకోకపోవడంతో ఆమె నడుం వంపు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. పూజిత అద్దంలో నుంచి హర్షను చూసి ఈయనేంటి నా వైపు అలా చూస్తున్నారు, అసలు ఎక్కడ చూస్తున్నారు అనుకొని చూస్తే అర్థమవుతుంది తన నడుం వైపు చూస్తున్నాడని. వెంటనే ఆ చీరని కవర్ చేసుకోబోతే మళ్ళీ తనే ఆహా ఇప్పుడు ఈయన గారికి ఒక రేంజ్లో ఆడుకోవాలి అనుకొని శారీని అలానే వదిలేసి వెనక్కి తిరిగి హర్ష దగ్గరికి వచ్చి కొంచెం కోపంగా ఏం చూస్తున్నారు అని అడుగుతుంది. హర్ష ట్రాన్స్లోనే ఉండిపోయి అది నీ నడుము చూస్తున్నాను పూజిత, భలే ఉంది తెలుసా అని అంటాడు. పూజిత కోపంగానే అంత బాగుందా అంటుంది. అంతా ఇంత కాదు, చాలా బాగుంది అని అంటాడు హర్ష. అక్కడి నుండి చూపు తిప్పుకోకుండా పూజిత హర్ష మాటలకు నవ్వుకొని మీకు అసలు బుద్ధుందా, ఎవరైనా ఇలా సొంత పెళ్ళానికి లైన్ వేసుకుంటారా అని అంటూ చీర పైకి అనుకుంటుంటే హర్ష పూజిత చేయి పట్టుకొని ఆపి ప్లీజ్ మూసేయకు, ఆ ప్లేస్ చాలా బాగుంది, కొంతసేపు నన్ను చూడనివ్వు అని అంటాడు. పూజిత హర్ష మాటలకు షాక్ అయ్యి వామ్మో ఈయన చరిత గొడవలో ఉండిపోవటం వలన తెలియలేదు కానీ ఈయన చాలా రొమాంటిక్కే అని అనుకుని హర్ష వైపు చూస్తుంది. పూజిత నాకు నీ బాడీలో ఇష్టమైన పార్ట్ ఏంటో తెలుసా అంటాడు. పూజిత ఇంకేంటి నా నడుమే అయ్యుంటుంది అని అంటుంది చిరుకోపంగా. కాదు ఇది సెకండరీ, నాకు ప్రైమరీగా నచ్చింది మాత్రం ఏంటంటే అని తన వేలు నడుము దగ్గర నుండి పైకి చూపిస్తూ పైకి తీస్తుంటే వామ్మో ఈయన ఏం చూపిస్తారో ఏం అనుకొని హర్ష నుండి తనని విడిపించుకొని డ్రెస్సింగ్ టేబుల్పై ఉన్న తన మొబైల్ తీసుకొని కిందకు పరిగెడుతుంది పూజిత. తన చేతులు విడిపించుకోవడంతో ట్రాన్స్లో నుండి బయటకు వచ్చిన హర్ష జరిగిందంతా గుర్తు తెచ్చుకొని, వామ్మో ఇది దీని అందాలు, ఎక్స్ప్రెషన్లో స్వీట్స్ టచ్లు చూపించి చిన్న పిల్లాడిని చేసి నన్ను ఆడేసుకుంటుంది. ఇలా అయితే ఏదో ఒక రోజు నేను ఇలానే ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మేమిద్దరం ఒకటైపోతే నా చరిత అన్యాయం అయిపోతుంది. ఇప్పటి నుండి నేను చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అయినా నాకు చరితను చూసినప్పుడు ఎప్పుడూ కలగని ఫీలింగ్స్ అన్నీ దీన్ని చూస్తుంటేనే కలుగుతున్నాయి ఏంటి అనుకుంటూ మొన్న తలుపు వెనకాల వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్ గుర్తుకొచ్చి, ఈ పూజిత మొన్నటి వరకు బాగానే ఉండేది. కానీ ఏం జరిగిందో ఏమో ఆ రోజు నుండే నువ్వు కావాలని రెచ్చగొడుతుంది. అసలు ఏమై ఉంటుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉంటాడు హర్ష. ఇక ఆ రోజు ఈవినింగ్ చాణక్య చరితకి కాల్ చేసి ఒక ప్లేస్కి రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తాడు. చరిత ఆ ప్లేస్కి వచ్చి చాణక్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంతసేపటికి చాణక్య వచ్చి చరిత ముందు కూర్చుంటాడు. చరిత ఆ 5 స్టార్ హోటల్ చూసి ఇది మీదేనా అని అడుగుతుంది. అది నీకు అనవసరం, ముందు నేను చెప్పేది విను అని హర్షను పూజితను విడగొట్టడానికి ఒక ప్లాన్ చెప్తాడు. చరిత మాట్లాడుతూ, సార్ మీరు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, కానీ ఆ Poojitha, sorry sorry Poojitha madam, Harsha ఎంత చీదరించుకున్నా వదిలేసే రకం కాదు. మరి మన ప్లాన్ సక్సెస్ అవుతుందంటారా అని అడుగుతుంది కాస్త భయంగా. నీకు బుర్రలేదనుకున్నాను కానీ పర్లేదు ఉంది, నువ్వు చెప్పేది నిజమే. మొగుడు ఎంత వెధవైనా తనని ఎంత ఏడిపించినా వదిలేసే రకం కాదు నా బంగారం. కానీ ఇక్కడ మనకు ఒక ఛాన్స్ ఉంది అంటాడు చాణక్య. చరిత ఆత్రంగా ఏంటి సార్ అది అని అంటుంది. నీకు ఆస్ట్రాలజీ మీద నమ్మకం ఉందా అంటాడు చాణక్య. నేను దేవుడినే నమ్మను, ఇంకా ఆస్ట్రాలజీనా అంటుంది చరిత. చాణక్య చేయి చాపి చూపించి, చాలు నీ ఫేస్ చూస్తుంటేనే తెలిసిపోతుంది, కానీ నాకు మాత్రం నమ్మకం ఉంది అని అంటాడు చాణక్య. చరిత కొంచెం కన్ఫ్యూజింగ్గా, ఇప్పుడు మన ప్లాన్కి దానికి సంబంధం ఏంటి సార్ అని అడుగుతుంది. చాణక్య చెప్తూ, వచ్చే 4 డేస్లో పూజిత జాతకంలో భార్యాభర్తల మధ్య చాలా మనస్పర్ధలు వస్తాయని, ఒకవేళ విధి సహకరించకపోతే వాళ్ళు శాశ్వతంగా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయని ఉంది. సో నువ్వు ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య గొడవ పెడితే చాలు, అప్పుడు వాళ్ళ జాతకం ప్రకారం ఎవరో ఒకరి మిస్టేక్ వలన వాళ్ళ ఇద్దరికీ ఎప్పటికీ కోలుకోలేని అంత దూరం ఏర్పడుతుంది, ఆటోమేటిక్గా ఇద్దరు విడిపోతారు అని చెప్తాడు. చరిత ఆలోచిస్తూ, నాకు వాటిపై నమ్మకం లేదు, కానీ మీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా విడిపోతారనిపిస్తుంది సార్ అని అంటుంది చరిత చాలా సంతోషంగా. ఇక నువ్వు ఏ మిస్టేక్ లేకుండా ఆ రోజు వాళ్ళ మధ్య గొడవ పెట్టే పనిలో ఉండు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు చాణక్య. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.